హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. ఈరోజు 24 మార్నింగ్ సెషన్లో జరిగిన ప్రశ్నలకు ఆ ప్రశ్నలు ఎలా వచ్చాయి, ఏ క్లాస్ నుంచి వచ్చాయి అండ్ అభ్యర్థులు ఏమని చెప్తున్నారు తెలుసుకుందాము. అయితే చాలామంది ఏం చెప్తున్నారంటే, ఒక తెలుగు సైకాలజీ వదిలేసి సైకాలజీ అప్లికేషన్లు ఇస్తున్నారు, టైం అంతా కిల్లింగ్ అయింది, మ్యాథ్స్ అయితే హార్డ్గా ఉందని చెప్తున్నారు. ఈరోజు ఎగ్జామ్ సబ్జెక్టు అంటే సైన్స్ మ్యాథ్స్ కొంచెం హార్డ్గానే ఉంది, ఒక తెలుగు వదిలేసి తర్వాత ఇంగ్లీష్ బాగుందని చెప్తున్నారు. తర్వాత సైకాలజీ అప్లికేషన్లో ఈజీగా ఉంది పేపర్, కానీ టైం కిల్లింగ్ పేపర్ కాబట్టి టైం కిల్ అయిపోయింది ఎందులో అప్లికేషన్ చేయడంలో అని చెప్తున్నారు అభ్యర్థులు. సో తెలుగు మాత్రం చాలా ఈజీగా లేకుండా ఈజీగానే అంటే బాగుంది, అన్నిటికంటే ఇదే బాగుందని చెప్తున్నారు. ఇంగ్లీష్ కూడా చాలా బాగుందని చెప్తున్నారు. సో ఎలా చెప్పారో ఏం చెప్పారో ఒక్కసారి చూద్దాము. ఓకే, మీకు ఏమైనా తెలిసి ఉంటే ఇంకా ఇందులో తెలియని ఉంటే క్వశ్చన్లు అడగొచ్చు, లేదా ఆన్సర్స్ ఉండొచ్చు, ఆన్సర్స్ లేదా క్వశ్చన్స్ ఉండొచ్చు. ఓకే, మీకు ఇంకేమైనా ఇందులో తెలియకుండా ఉంటే మీరు తప్పకుండా చేసిరండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నర్సయ్య గారు, thank you so much అండి. మేడం మీరు చెప్పింది ఒగ్గు కథ, స్కందం కానీ, చెరబండ అండ్ శతకర్త కాకొచ్చం శేషప్ప కవి, సింహము అని అన్నారు. అవి చెరబండ కత్తి తీసుకొని ముట్టడి చేసి పెడతాడు, అది గుర్తుకొచ్చింది అని చెప్పారు. And thank you so much అండి. ఇంకా ఆ నేమ్ లేదు, అది చెరబండ చెప్పారు. చెరబండ కత్తిపాట ముట్టడి ఇట్లా ఈయన సంకలనం చేసిండు, పాటల సంకలనం అని చెప్పారు. సో ఇవి ఈరోజు రక్షక తంత్రాలు కూడా వచ్చింది మేడం, కొంచెం తిప్పి అడిగాడు అని చెప్పాడు. Thank you so much అండి. అండ్ మీరు ఫిఫ్త్ క్లాస్లో చూపించిన పద్యం కూడా చదివి చూపించారు కాబట్టి టెక్స్ట్ బుక్లో చాలా బాగా అది ఇచ్చాడని చెప్పారు. ఒక్కసారి చూద్దాం ఇవేంటో. ఓకే, నా వీడియోస్ ద్వారా నేర్చుకొని చెప్పిన వాళ్ళకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. నేను కూడా చాలా వచ్చాయి మన తెలుగులో నుంచి అంటే thank you so much. Okay, and Jagan గారు అక్కలేని లోటు పోయిందన్నారు. అక్క అనేది చాలా మంచి వర్డ్ అండి అది. ఎందుకంటే అమ్మ తర్వాత మనని ప్రపంచంలో మళ్ళీ ప్రేమించి మళ్ళీ అలాగే ఏమంటారు దాన్ని, దేవునితో ప్రేయర్ చేసి ఫైట్ చేసేది అక్క మాత్రమే. ఓ thank you so much అండి అక్క అని అంత పెద్ద బిరుదు ఇచ్చినందుకు. Okay, thank you so much. Devarshi సంధి అని అడిగాడంటే దేవర్షి సంధి అనేది గుణ సంధి అవుతుందండి. ఓకే, పేరు నానార్థము కాని పదం అడిగాడు. ఇది చూడండి అడగడం, ఇదిగోండి నేను అందుకే అన్ని బుక్స్లో చెప్పాను. ఇగో పదో తరగతిలో ఇదిగోండి ఇక్కడ మీకు బిట్స్ ఇది కూడా ఇట్లా ఇచ్చే చెప్పాను చూడండి. పేరుకు నానార్థం కానిది అంటే మీకు ఈ మూడు తెలవాలి. ఎంత బాగా ఇచ్చాడు చూడండి. రామధేయము, కీర్తి, అధికము, ఆహా, హారం, హారం, హారం అంటే కానిది ఏంటంటే మినిమం దీనిలో మూడనే తెలిసి ఉండాలి మీకు.
క్వశ్చన్ ఈజీయే కానీ ఎట్లా తిరిగి ఇచ్చిండు చూసిండ్రా. అయితే ఇవి మనం నానా అర్థాలల్లో మన వీడియోలో చూడండి. ఒక్క వీడియోలో 4 మార్కులు వచ్చినాయి అని అంటే ఒక్కొక్క వీడియోలో ఉత్పత్తి అర్థాలు అండ్ ప్రకృతి వికృతిలో ప్రతి ఒక్క వీడియోకు ఒక మార్కు 2 మార్కులు వచ్చినాయి మేడం ఈ రోజు అని చెప్పారు. సో ఇది అయితే మనం నానార్థాలు వీడియో చేసాము, చూడండి ఒక్కసారి. ఇప్పుడైనా చూడని అభ్యర్థులు ఉంటే, ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే, ఇగో నామధేయము, కీర్తి, అధికారం, హారం పేరు. అయితే రిమైనింగ్ పక్కకునే కూడా చూసుకోండి ఒకసారి. పనము, పందెము, కూలి, వేల, ధనము, జీవనము, బ్రతుకు, నీళ్లు, గాలి, ప్రాణం. ఓకే, ఇగో ఇవన్నీ ఒక్కసారి చూడండి. ఓకే, 8th 9th 10th cover చేశారు మేడం మీరే చెప్పారు. ఇగో నేను ఎక్కడైతే ఇక్కడ పెట్టానో సో అదే వచ్చినాయి చూడండి. ఓకే, ఘనము ఇది మొన్న వచ్చింది, మేఘము, ఏనుగు, కంఠీనం, గొప్పది, గట్టి. సో ఇక్కడ కూడా వర్షము, వాన, సంవత్సరము, దేశం. ఓకే, తర్వాత ఇంకొకటి వచ్చింది చూడండి. ఇగో ఇంకొకటిగా ఇక్కడ ఇదే బుక్లు ఉంది కాబట్టి చూపిస్తున్నాను. కార్యము వికృతి అడిగాడు. సో ఇది కూడా 10th క్లాస్లో ఉంది, ఇంకా చాలా క్లాసులలో కూడా ఉంది. మీకు ఇదిగోండి ప్రకృతి వికృతులు, ఇది కూడా వీడియో ఇప్పుడు మన దగ్గర ఉంది, రీసెంట్గా చేశాను నేను. ఫస్ట్ కూడా ఉంది, ఇప్పుడు కూడా రీసెంట్గా ఉంది, మీరు చూడాలి. ఇక చూడండి రీసెంట్లు దాంట్లో ఒక్కొక్క వీడియోకి 2-3 మార్కులు అంటే చూడండి 10 నిమిషాల వీడియో కనిపిస్తలేదా, బ్లర్గా వస్తుందా? ఇదిగోండి కార్యము కర్జం, ఇంతకుముందే టెట్టు అని రాశాను నేను, వచ్చినాయి చూసారా ఎట్లా వస్తున్నాయో. అందుకే ప్రీవియస్ కూడా చూడండి. శిఖ, ఇగో సిక, సిగ, విద్య, విద్యే, ఇది కూడా మొన్న వచ్చింది, ఇది ఇంతకుముందు వచ్చింది. కార్యము కజ్జం ఇప్పుడు వచ్చింది. ఇంకా ఇంపార్టెంట్ అనేవి నేను చాలా చెప్పాను. మన దగ్గర ప్రకృతి వికృతులు చెప్పినవి చాలా వచ్చినాయి, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. పేపర్ హార్డ్ ఉంది కానీ మీరు చెప్పినవి వచ్చినాయి చాలా అని అంటే చాలా సంతోషపడుతున్నానండి. తర్వాత కానిది అని అడిగాడంటే ఇక తెలిస్తే ఆ ఆప్షన్ని బట్టి రాస్తారు 10th class. ఈ యమకాలంకారం గురించి ఇచ్చాడండి. యమహోని యమ యమ అని చెప్పిన నేను. ఓకే, రోజు రాడు అప్పుడప్పుడు వస్తాడు అని ఒక ఎగ్జాంపుల్ చెప్పి, తర్వాత నరసింహ శతకం కర్త చూసారా, శతకాలలో ఒక వీడియోకి ఒక మార్కు. ఇప్పుడు నేను రాసిన వీడియోలలో ప్రతి దాంట్లో ఒక్కొక్క మార్కు. నరసింహ శతకం కాకుచ్చం శేషప్ప కవి ఆలోచించకుండా పెట్టేశాను మేడం, కాకి సింహం ఇద్దరు కాబట్టి అని చెప్పారు. తర్వాత విజయం కలం పేరుతో ఎవరి రచన అని అడిగాడంట. ఇదిగోండి 5th క్లాస్లో నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను. చాలామంది ఎంత పెద్ద నిష్ణాత టీచర్ అయినా చాలామంది చెప్తున్నారు 6 నుంచి 10 వరకు చదువురమని. నేను 10 సార్లు చెప్తున్నా, మీరు ఒక్కటి నుండి చదవాలి. టీజీటీ రాసినా, జేఎల్ రాసినా, డిఎల్ రాసినా నేను రాసేటప్పుడు అన్ని కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు తెరిచిన చప్పుడు రాదు అనేది మొన్న లాంగ్వేజ్ పండితులు మొన్న మనం రాసిన లాంగ్వేజ్ పండితులో వచ్చింది. అది ఎన్నో 1వ తరగతిలో ఉన్నది. అందుకే 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఖచ్చితంగా అన్నీ చూడవలసిందే. ఇదిగోండి 5వ తరగతిలో నేను ఇక్కడ మీకు చదివి ఇక్కడ వినిపించాను బుక్కు, అందుకే టెక్స్ట్ బుక్కులు చూడమని చెప్పారు. చదవని ఇదిగోండి వాడగ్నునగు చదివిన సదసద్వేక చతురత గలుగన్ జదువగా వలయును జనులకు జదివించెద న్యార్యులొద్ద జదువుము తండ్రి. అంటే ఇగో ఇక్కడ 4 క్వశ్చన్కి 4 క్వశ్చన్ చేశారని చెప్పారు. ఫోన్ కూడా చేసి చెప్పారు, మేడం మీరు చెప్పిన క్వశ్చన్ అందులో నేను మొత్తం టెక్స్ట్ బుక్ చదివాను, 1 నుంచి 10 వరకు టెక్స్ట్ బుక్స్ చూశాను. మీ ఇగో కుమార చదువుకొని వాడు జ్ఞానహీనుడగు, చదువుకుంటే మంచి చెడులను తెలుసుకునే నేర్పు వస్తుంది. కాబట్టి ప్రజలు తప్పకుండా చదువుకోవాలి. నాయన నిన్ను శ్రేష్ఠులైన గురువుల దగ్గర చదివిస్తాను, చదువుకో అన్నాడు. ఇక చూడండి మళ్ళీ రేపు కూడా ఏమి ఇస్తాడో చూడండి. పరహితము సెయ్యునవ్వడు, ఇగో ఇది పరహితము, పరహితము సెయ్యునతడు. ఇంకేమున్నాయి ఇక్కడ? ఇగో పాపములకెల్లా నెగ్గుడు. ఒక్కసారి వీడియో చూడండి మన వీడియో. ఓకే, ఓకేనా? చూసారా? 5th class. తర్వాత గోల్కొండ నీలగిరి తెనుగు పత్రికలు ఎవరైనా అడగడం జరిగింది. స్కందము చెప్పాను నేను, స్కందము అర్థము, కొమ్మ ప్రకరణము సమూహము. ఓకే, ఇది కూడా 10th క్లాస్లోనే ఉంది. సో కార్యము వికృతి పదము కర్జము. సూరవరం ప్రతాప్ రెడ్డి గారి ప్యాసేజ్ ఇచ్చారు, చాలా ఈజీగా ఉందని చెప్పారు. కాకపోతే ఆ స్క్రోలింగ్ చేసేటప్పుడు అయితే ఎవరికైనా ప్రాబ్లం అవుతుంది. ఇటు తిప్పడం, ఇటు తిప్పడం, ఇటు తిప్పడం, ఇటు తిప్పడం చంపుతుంది. ఓకే, కొంచెం ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్. ఎయిడ్స్, ఇక ఇదేమో సైన్స్ది, ఎయిడ్స్ వైరస్కి సంబంధించినది, ఎయిడ్స్ దేనికి సంబంధించింది అని అడిగాడంట. తర్వాత శ్రీనాథుడు రచన కానిది అని అడిగాడంట. మరి నానా రుచి ఏమేమని ఇచ్చాడో చూద్దాం ఆప్షన్ని బట్టి. పరిహారం ఉత్పత్తి అని అడిగాడు అని చెప్తున్నారు. తర్వాత త్యాగం, ఇది పరిహారమా పరిహాసమా తెలియదు కొంచెం. ఇప్పుడు చూడండి అట్లా చెప్తే ఇట్లా నేను రాసుకున్నా. ఇంకొకటి ఇక్కడ త్యాగం పర్యాయ పదం అడిగాడండి. సో ఇది వచ్చేసి 10వ తరగతిలో ఉంది. ఇదిగోండి 10వ తరగతిలో పర్యాయ పదం అయితే త్యాగంలా ఇగో ఈవి ఈగి, ఈవి ఈగిది నియర్ బై కూడా చూసుకోరు ఒకసారి. ఇగో నేను ఇక్కడ ఇంపార్టెంట్ పెట్టినా చూడండి ఆల్రెడీ. కత్తుక. తర్వాత ఇక త్యాగం కింద ఇక తొలి అంటే మొదటి, అది దిశ అంటే దిక్కు, కాష్ట దేవాలయం గుడి కోవెల, పానుపు అంటే పరుపు పడక. ఓకే, తారలు నక్షత్రాలు చుక్కలు. ఇగో చూడండి. ఓకే, అందుకే మీరు ఈ పర్యాయ పదాలు కానీ ఇవన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి కాబట్టి వీడియో తప్పకుండా చూసే ప్రయత్నం మాత్రం చేయండి. ఓకే, ఇక ఒగ్గు కథ గురించి మేడం మీరు చెప్పారని చెప్పారు. ఒగ్గు కథ అంటే వాటి దేనికి సంబంధించిన తాళం, నాణెం, వీణ, డోలు, సునామీ అని సన్నాయి, సన్నాయి సునామట, సన్నాయి గురించి అడగడం జరిగిందని చెప్పారు. చెరబండ రాజు సంకలనం కత్తిపాట ఇప్పుడు విన్నాం కదా మనం, చూసాం కదా.
ఇదిగోండి 7వ తరగతిలో కత్తి పాట, ఇవి పాటల సంకలనం. మీకు చెప్పిన నేను ఈ చెరబండ ఇక గమ్యం చేస్తాడు, ముట్టడి చేసిండు పల్లవిని అని చెప్పిన నేను. కవితా సంకలనాలు, కత్తి పాట ఇతని పాటల సంకలనం, కత్తి పాట ఇతని పాటల సంకలనం. విప్లవ రచయితల సంఘం వ్యవస్థాపక సభ్యుడు. తెలుగు కవిత్వంలో పదునైన ఆ వ్యక్తీకరణకు, మొక్కోని దీక్షకు, ధిక్కార స్వరానికి ప్రతినిధి చెరబండ. ఇక ఈరోజు మళ్ళీ స్టార్ట్ అయింది చెరబండ. ఇక మళ్ళీ బద్దం భాస్కర్ రెడ్డి. ఇక లాస్ట్ ఇయర్ కూడా గట్లనే 100 సార్లు ఇచ్చిండు ఈయన గురించి. ఓకే, ఈయన గురించి కూడా మొత్తం ఒకసారి చూసుకోండి. నేను వీడియో మంచిగా చెప్పిన నేను కోడ్ ద్వారా. ఓకే, ముట్టడి చేసిండు, ఇట్లా పల్లెలు వాడిండు, కత్తి పాటలు, ఇక పాటలు కత్తి మీద పాట పాడుకుంటా అని పోయిండు అని చెప్పిన నేను. ఓకే, తర్వాత చెరబండ పరిహారం ఇవన్నీ అయినాం కదా. శ్రీనాథుడు ప్రాసనీయం లేనిది ఆట వెలది. ఓకే, తర్వాత అవ్యయం అనేది లింగ వచన విభక్తి లేనివి. ఇది ప్రతిరోజు అవ్యయం గురించి ఇస్తున్నాడండి. ఓకే, కాలుడు ఉత్పత్తి అర్థం అడిగాడన. ఇదిగోండి 9వ తరగతిలో ఉత్పత్తి అర్థాలు అయితే ఇదిగోండి కలుడు, నేను మీకు చెప్పిన అందుకే కాలుడు. ధర్మం నుండి ఇక్కడ ఇంపార్టెంట్ కూడా పెట్టారు, ధర్మం నుండి తప్పిన వాడు దుష్టుడు. పర్యాయ పదం ఉత్పత్తి అర్థాలు అయితే చిన్నగా ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, అన్నీ ఒకసారి చూసుకోండి అని మీరు బస్సులో కూర్చున్నప్పుడు కూడా పదే పదే చెప్పిన. ఇలా ఒక్కొక్క వీడియోకి 2-2 మార్కులు, ఒక్కొక్క మార్కు వచ్చింది చూడు. ఓకేనా, ఇక అంతే. పాత్రోచిత యాసను ప్రవేశపెట్టింది ఎవరు? సామల సదాశివన. ఇంకా నేను చూడలేదు, దాంట్లో చూద్దామా. బహువ్రీహి సమాసము అన్యప్రధానంగా ఉండేది ఏంటి అని ఇచ్చాడట. ఆన్సర్ వచ్చేసి బహువ్రీహి సమాసము. ఇక ఇంగ్లీష్ అయితే ఇక AV PV, direct speech, indirect speech, ఇవి ప్యాసేజ్ ఈజీగానే ఉన్నాయంట. ఇక ఇందులో వచ్చేసి మాత్రం తప్పకుండా ఇందులో బ్రూనర్ బోధన సిద్ధాంతం గురించి అడిగారని చెప్పారు. సైకాలజీ ఇక ఆర్టీ యాక్ట్ సెక్షన్ 4th గురించి అడిగాడు. ఎరిక్ ఎరిక్సన్ ఎగిరెగిరి సాంఘిక సిద్ధాంతం సాంఘిక తీసుకున్నాడని చెప్పిన ఇదిగోండి ఎరిక్ ఎరిక్సన్. తర్వాత నిరంతర పునర్బలం, స్థిర నిష్పత్తి పునర్బలం సంబంధించి అడిగిండు. నిరంతరం అంటే ఎప్పటికీ, స్థిర అంటే ఒక టైంని బట్టి. థార్న్డైక్ ఫలిత నియమాలు మనకు ఎప్పుడు తెలుస్తూనే ఉంటాయి. 5Eలో 4వ ఈ ఏంటి ఇది మీకు వీడియోలో చెప్పిన గుర్తుందా? 5E ఉన్నదా చూడండి. ఇప్పుడు మనకి యాప్ ఉంటేనేమో తీసి చూపెట్టు. 5Eల గురించి మొత్తం చెప్పిన వీడియోలు చూడండి. వైయక్తిక భేదాలు సరికాని, వైయక్తిక భేదాలు అంటే దాంట్లో సరికానిదని అడిగాడట. వికాసంపై కూడా ఒక క్వశ్చన్ రావడం జరిగింది. పరిపక్వత పైన కూడా ఒక ప్రశ్న అడగడం జరిగింది. కోల్బర్గ్, పియాజే. ఇక రక్షక తంత్రాలు ఏమని ఇచ్చాడో మరి ఇన్ఫర్మేషన్ లేదు, రక్షక తంత్రాలు ఇచ్చాడని చెప్పాడు. మీలో ఎవరైనా ఎగ్జామ్ రాసి ఉంటే తప్పకుండా రక్షక తంత్రం ఏ రక్షక తంత్రం అడిగాడో దయచేసి ఒకసారి రాయండి. ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చేటి చేసి ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. NCF 2005 గురించి రోజు అడిగి చెప్పనవసరం లేదు, తప్పకుండా ఇస్తున్నాడు. బాలల హక్కుల గురించి ఫుల్ ఫామ్ అని అడిగాడట. తర్వాత పావులో శాస్త్రీయ నిబంధన, పావు అంటే కుక్క అన్న కదా, పావు అంటే కుక్క, కోల్బర్గ్ అంటే కూల్ డ్రింక్ తిన్న నైట్ వన్న కూల్ ఇవన్నీ ఒక్కసారి గుర్తొస్తే ఓహో నైతిక వికాసమా ఈయన చేసింది, అయితే అందులో ఏముంటాయి, గీ దశలు ఉంటాయి, స్థాయిలు ఉంటాయి. పావులావ్, ఓకే, పావులావ్ అంటే కుక్క, కుక్క అంటే శాస్త్రీయ నిబంధన, ఇవన్నీ టక్క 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 గుర్తుకొస్తాయి. రక్షక తంత్రాలు ఎవి ఇచ్చిండా, ఉపసంహరణ ఇచ్చిండా, దమనమని ఇచ్చిండా, కావాలని మర్చిపోవడం ఇచ్చిండా, స్వైరకల్పన ఇచ్చిండా, చిన్న ప్రక్షేపణ ఇచ్చిండా, ఉద్దీపన ఇచ్చిండా, ఉదాత్మికత ఇచ్చిండా, ఇవన్నీ మీకు మంచిగా అందులో సూపర్గా చెప్పిన నేను. ఓకే, అందులో ఉన్నాయి. తర్వాత మ్యాథ్స్ అయితే చాలా హార్డ్గా ఉందని చెప్పడం జరిగింది. నేను ఎందుకే మొత్తుకుంటున్నా, మ్యాథ్స్లో 8 మార్కుల కంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకుండా తెలుగు సైకాలజీ ఇంకా సోషల్ అయితే సోషల్కు దాని మీద ఎగబడురు, దాని మీద కాన్సన్ట్రేషన్ చేయరు. నాన్ మ్యాథ్స్ వాళ్ళు మ్యాథ్స్ రాదనే ఇబ్బంది పడొద్దని నేను ఫస్ట్ నుంచి మోటివేట్ చేస్తున్నా. ఈజీగా ఎందుకు వస్తుందండి పేపర్, ఏది ఈజీగా రాదు. కాకపోతే కొంచెం మనం తెలుగులో బాగా చదువు ఉంటాం కాబట్టి అవి కనబడంగానే ఈజీగానే అనిపిస్తుంది. పేపర్ ఎందుకు ఈజీ ఇస్తాడంటే ఈజీ, లేకపోతే బాగా టఫే ఇస్తాడు. ఈ రోజే అంటారు మరి టఫ్ అని, మొన్నటిదాకా మోడరేట్గా ఉంది, యావరేజ్గా ఉంది అని అన్నారు. ఓకే, 7 యొక్క భాజనీయత సూత్రం అని అడగడం జరిగిందట. అంకశ్రేణి గురించి అడగడం జరిగింది. తర్వాత పరిపూర్ణ వర్గము సంబంధించిన బారువడ్డీ చక్రవడ్డీకి మధ్య తేడా అని అడగడం జరిగిందని చెప్పారు. స్తూపము, శంకువు, వక్రతల వైశాల్యాలు గురించి అడగడం జరిగింది. తర్వాత చతురస్రాపం బాట వైశాల్యం అడిగాడట. తర్వాత 1 నుండి 50 వరకు గల సంఖ్యలో 4 లేదా 8 గుణాంతాలు సంభావ్యత ఎంత అని అడగడం జరిగిందని చెప్పారు. బహుళకం గురించి, రిచర్డ్ డిస్కౌంట్ గురించి అడగడం జరిగింది. చక్రవడ్డీ గురించి. తర్వాత వైరస్ వల్ల వచ్చే వ్యాధి కదా ఎయిడ్స్, పీడనం ఒక అని అడగడం జరిగింది. నీటి వడపోత క్రమము, కుళాయ, ఓవర్ హెడ్ సభ, ఇంకేమో 2-3 ఇచ్చాడని చెప్పడం జరిగింది. కర్ణావర్తనం, పిన్న భాగాలు, స్రవించే తైలాలు, పూసల చట్రంతో బోధించేది కానిది అని అడిగాడండి. మెథడ్ చూసిరా ఎట్లా అడిగిండో. సో కొంచెం యావరేజ్గా కూడా లేదు, కొంచెము మ్యాథ్స్ టఫ్ వచ్చిందన్నారు. మ్యాథ్స్ ఎప్పుడు కూడా టఫే ఉంటుంది, కానీ రేపు రాయబోయే వాళ్ళు అస్సలు భయపడొద్దండి. పేపర్ 1 ఉంటుంది, అంత ఈజీగానే ఉంటుంది. ఆ పేపర్ 2 వాళ్ళకైనా నేను మీరు TET pass కావాలంటే ఖచ్చితంగా మ్యాథ్స్ మర్చిపోవాలి. ఆ ఏదైతే సమయం ఉందో తెలుగు పైన అండ్ సైకాలజీ పైన అండ్ మీ సబ్జెక్టు పైన పెడితే అందులో ఏమన్నా వస్తాయి మార్కులు, కానీ అనవసరంగా ఇట్లా చేసుకోవద్దని చెప్పిన నేను మొదటి నుంచే. ఎందుకు మ్యాథ్స్ ఎందుకు ఈజీ ఇస్తాడు, అస్సలు ఇవ్వడు, ఎవరికైనా ఇవ్వడు. ఓకే, మరి నేను నెక్స్ట్ ఆఫ్టర్నూన్ సెషన్ ఏంటో చూసి చెప్తాను. దయచేసి చాలామంది కామెంట్స్ రాస్తారు, వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. అండ్ అయితే సామెతలు జాతీయాల పైన మొత్తం చేయండి అని చెప్పారు. సాంఘిక మెథడ్ మొత్తం చేయండి మేడం, 30th రోజు ఉంది అని చెప్తున్నారు. 30th రోజు సైన్స్ కూడా ఉంది. ఇంకేమైనా ఉంటే సైకాలజీలో చేసేయండి. ఈ సామెతలు తెలుగులో ఇంకా చేసేసేయండి. సోషల్ కూడా ప్లీజ్ సోషల్ మెథడ్ మొత్తం చేయండి మేడం అని చెప్తున్నారు. తప్పకుండా అండి, తప్పకుండా చేస్తాను. మీ కామెంట్స్ అన్నీ చదువుతూనే ఉన్నా, దయచేసి దానికి అనుకూలంగానే చేస్తున్నా. మీరు మాత్రం వీడియోలు చూడడం మర్చిపోకండి. రీసెంట్గా చూడండి ఇప్పుడు ఎన్ని వచ్చాయో. మన వీడియోకి ఒక్క మార్క్ వచ్చింది. ఒక్కసారి అవన్నీ కలిపితే గది వస్తుందా ఇది వస్తుందా అనుకోద్దు. వృత్త్యర్థాలు అవో చెప్పనే వస్తలేదు నాకు. ఇక ఆ ఓటు ఈ ఓటు ఉంటాయి. ప్లీజ్ దయచేసి మీరు ఒక్కసారి చూడండి, ఓకేనా? హార్డ్గా ఉండదు, ఎందుకంటే ఇవి కూడా చాలా హార్డే ఉంది. కాకపోతే చాలామంది తెలుగు ఈసారి బాగా చదివారు కాబట్టి హార్డ్గా అనిపిస్తున్నాయి. ఇగో ఇది పోతన గారు రాసింది, 5th క్లాస్లో ఉంది. ఏది హార్డ్గా ఉండదు, ఏది హార్డ్గా ఉంటుంది. మరి పేపర్ అన్నాక హార్డ్గా ఉండకపోతే ఈజీగా ఉంటుందా చెప్పండి? కానీ ఒకరోజు కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ 5th class నుంచి కూడా వస్తున్నాయి. మీరు మ్యాథ్స్ని దయచేసి మ్యాథ్స్ నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఇప్పుడు 2 రోజులు ఉంది కాబట్టి మ్యాథ్స్ని వదిలేసి ముందు అవి తెలుగుకు ప్రాక్టీస్ చేయండి. అండ్ తప్పకుండా, ఎందుకంటే వచ్చే మార్కులు కూడా పోతే ఆ ఉన్న వీడియోస్ చూడండి, ఆ టెక్స్ట్ బుక్స్ ఉంటే టెక్స్ట్ బుక్స్ చూడండి, పద్యాలు చూడండి. ఓకే, తప్పకుండా చేస్తానండి. ఇంకా ఈరోజు ఏదైనా ఒకటి వీడియో చేస్తా, ఒక్కసారి చూడండి మీరు. ఆఫ్టర్నూన్ సెషన్లో మీరు ఇంకేమైనా తెలిస్తే ఇక్కడ ఈ క్వశ్చన్ ఇక్కడ ఆన్సర్ రావచ్చు. ఏదైనా వింటున్నాం కాబట్టి చూస్తున్నాం కాబట్టి అటు ఇటు కావచ్చు. మీరు మాత్రం ఏమైనా తెలిసి ఉంటే క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చి రాయండి. నేను ఆఫ్టర్నూన్ సెషన్లో అది వీడియోలో ఇస్తాను, ఓకేనా? Thank you for watching, bye, take care. ప్రతి ఒక్కరికి కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనసు పూర్తిగా ధన్యవాదాలండి అండ్ కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నా. ఓకే, మీరు మాత్రం వీడియో చూడండి, లైక్ చేయండి. ఓకే, రేపటికి ఆల్ the best అండి. రేపు ఎగ్జామ్ రాసే వాళ్ళకు ఈజీగానే ఉంటుంది, భయపడద్దు, పాస్ అవుతారు, ఏ క్వాలిఫై మా అవుతారు తప్పకుండా. ఓకేనా? Thank you for watching, bye, take care.